Mega ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీ గతంలో మాదిరిగా కలివిడిగా ఉండడం లేదని, దీనికి బన్నీ వైఖరే కారణమని Social Media లో ఏనాటి నుంచో డిస్కషన్ నడుస్తుంది. ముఖ్యంగా చెప్పన్ బ్రదర్ ఇష్యూ నుంచి కుటుంబంలో చీలిక వచ్చిందని ఫిలిం నగర్ సర్కిల్స్లో చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత రెండు కుటుంబాలు శుభకార్యాల్లో కలిసినా మునుపటిలా బాండింగ్ ఉందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి వేళ ఈ Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికలు మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీ వేరనే సంకేతాలను మరోసారి బలంగా పంపింది. ఎన్నికల ప్రచార గడువు కొద్ది గంటల్లో ముగుస్తుందనగా తన క్లోజ్ ఫ్రెండ్ వైసీపీ నేత శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలికేందుకు బన్నీ తన భార్యతో కలిసి నంద్యాలలో దిగారు. శిల్ప రవిని గెలిపించాలని తన అభిమానులను కోరారు. ఇది తెలుగు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సొంత మేనమామ Pawan Kalyan పిఠాపురంలో కష్టపడుతుంటే ఓ చిన్న ట్వీట్తో సరిపెట్టి ఫ్రెండ్ వద్దకు స్వయంగా వెళ్లడాన్ని మెగా Janasena అభిమానులు తప్పుపడుతున్నారు. అయితే నా అన్నవాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సపోర్ట్ చేస్తానని Allu Arjun స్పష్టం చేశారు. కానీ ఆయనపై మెగా కాంపౌండ్ గుర్రుగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మెగా బ్రదర్ నాగబాబు చేసిన ట్వీట్ ఈ వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ఇక Social Media లో బన్నీపై విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది. Mega Family వల్ల హీరోగా స్టార్డమ్ సంపాదించి ఇప్పుడు ఆ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేయడం ఏంటంటూ అభిమానులు మండిపడుతున్నారు. దీనికి Allu Arjun ఫ్యాన్స్ కూడా ధీటుగానే బదులిస్తున్నారు. మెగా హీరోలందరిలోకి స్టైలిష్గా ఉండడం వల్లే బన్నీ ఐకాన్ స్టార్గా ఎదిగాడంటూ వారు కమెంట్స్ పెడుతున్నారు. ఈ పరిణామాలు ప్రజల్లోనూ అభిమానుల్లోనూ బన్నీపై ఒక రకమైన అభిప్రాయానికి కారణమై ఆయన ప్రతిష్టని దెబ్బతీయడంతో పాటు సినిమాలపైన ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.